ఇప్పుడు అయితే మీకోసం నేనైతే ఒక మ్యూజిక్ అయితే వేస్తున్నా చూడండి. తా తా అంటది, తా తా అంటది, తా తా అంటది. హాయ్ అండి, welcome back to our channel Bujji from Chennai. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి ఒక మ్యూజిక్ కీబోర్డ్ అనమాట. మా అబ్బాయి ఎన్ని రోజుల నుంచో నేర్చుకోవాలని ఆశపడుతున్నాడు. ఆల్రెడీ కీబోర్డ్ లేక నెల నుంచి అయితే క్లాసుకు పోయి వస్తూనే ఉన్నాడు. ఇంకా నిన్న లా నిన్న లాస్ట్ లాస్ట్ శనివారం వచ్చేసి కీబోర్డ్ తీసుకొని రావాలి అందరూ అని చెప్పి నేను తేలేదని చెప్పి పోలేదన్నమాట. ఇంకా నేను బుక్ చేసి మూడు రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది. సో ఇవాళ అయితే వచ్చింది. అది ఏ కీబోర్డు ఏంది అసలు దాన్ని తీసుకోవచ్చునా తీసుకోకూడదా అని మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని చూస్తాం. ఇప్పుడు నేనైతే మీ కీబోర్డు బాక్స్ అన్బాక్స్ అయితే చేస్తున్నా, చూడండి ఎలా ఉంది ఏం సంగతి. ఇప్పుడైతే మనం బాక్స్ అయితే చూద్దాము. సో ఇప్పుడైతే మనం బాక్స్ అయితే చూద్దాం అనమాట. ఇప్పుడు ఆ బాక్స్ మీద ఉన్న కీబోర్డ్ అయితే చూడండి ఎలా ఉంది. బ్రాండ్ వచ్చేసి Yamaha P S R I five hundred. ఇక్కడ వచ్చేసి చూస్తే ఫార్టీ ఇండియన్ సౌండ్స్ అని ఉంది, ఇండియన్ అనమాట. ఇక్కడ ఇక్కడ ఎన్ని మన ఇండియన్ మ్యూజిక్, డోలక్, హార్మోనియం, తప్లా ఇంకా అన్నీ ఉన్నాయి. వీటి గురించి మనకైతే పెద్ద తెలియదు, తెలిసిన వరకు అయితే చెప్తా. ఇక్కడ చూస్తే దీని ఎంఆర్పి రేట్ ఉంటుంది, యమహా బ్రాండ్ అనమాట. ఇక్కడ చూస్తే మొత్తం డీటెయిల్గా మీకైతే తెలిసిపోద్ది ఎన్ని మ్యూజిక్ ఉండేది, ఎంత సౌండ్ ఉండేది, ఏమేమి బ్యాటరీ. ఇక్కడ అంతా అయితే కీబోర్డ్కి సంబంధించిన లోగో లోగోస్ అయితే మనం చూడొచ్చు. ఇప్పుడైతే పైన చూస్తే ఇలాగ ఉంది. మనం ఇంకా బాక్స్ అయితే చూశారు కదా. ఇప్పుడైతే మనం ఈ కీబోర్డ్ బాక్స్ అయితే అన్బాక్సింగ్ అన్బాక్స్ చేస్తాం, చూద్దాం రండి. ఈ బాక్స్ అన్ అన్బాక్సింగ్ చేసే ముందుగా మేమైతే ముఖ్యంగా పాస్టర్ గారికి అయితే ఫోన్ చేసినాము. పాస్టర్ గారు వచ్చేసి ప్రార్థన చేసి దీన్ని ఓపెన్ చేయాలని అనుకున్నాం. ప్రస్తుతానికి ఆయన వచ్చి చాలా దూరంలో ఉందంట. ఫోన్లోనే ప్రార్థన అయితే చేసిండు. పర్వాలేదు మీరు ఓపెన్ చేయండి నేను ప్రార్థన చేస్తానని. ఇంకా సెల్లు ద్వారా అయితే ప్రార్థన చేసి ఇంకా బాక్స్ మా బోర్డు కొరకు మరి మా పిల్లోడి కొరకు ప్రార్థన అయితే చేసిండు. ఇంకా చేసిన తర్వాత అయితే మీరైతే ఆన్ ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పిండు అనమాట. సరే, అందుకైతే ఇప్పుడు నేను అయితే ఓపెన్ చేస్తున్నా. సో మనమైతే ఓపెన్ చేసింది అనమాట.
ముందుగా చూసుకున్నట్లయితే మనకి ఇది మనము ఓపెన్ చేస్తే బుక్ ఒకటి, ఇది స్టాండ్ అనమాట, బుక్ పెట్టుకొని వాచ్ చేయడానికి. ఇది పక్కన పెట్టేస్తున్నాం. పక్కన పెట్టి ఇదైతే ఇది వచ్చి కీబోర్డ్కి అడాప్టర్ అనమాట. దీన్ని కూడా పక్కన పెట్టి మనమైతే కీబోర్డ్ అయితే ఇప్పుడు బయటికి అయితే తీద్దాము. సో మనం థర్మోకోల్ అయితే సైడ్ తీసేద్దాం. ప్యాకింగ్ అయితే చాలా బందోబస్తుగా వచ్చింది. ప్యాకింగ్ అయితే బాగా వచ్చిందని చెప్పుకోవచ్చు. మనమైతే ఇప్పుడు కీబోర్డ్ మనమైతే కీబోర్డ్ అయితే తీద్దాము. సో ఇక్కడ చూస్తే బోర్డు అయితే ఉంది. మనం దీన్ని అయితే మనం టేబుల్ మీద అయితే సెట్ చేద్దాం. ఇదైతే ఉంచుదామా వద్దంటావా? వెనకాల లోగో ఉందిరా, అమ్మయ్య ఉందిరా. నేను ఇది ఉంటుందో ఉండదో అనుకుంటా ఉన్నాను.
నేను చెప్పదు అనుకున్నా కానీ
మనకైతే బటన్లు అన్నీ ఏమేమిటి అనేది మనకు తెలియదు. చాలా చాలా సిస్టమ్ అయితే దీంట్లో ఉంది. ఇది పవర్ ఆన్ అనమాట, ఇది ఒక్కటైతే తెలుసు మనకి. ఇంకపోతే ఇవన్నీ బటన్స్ అనేది ఇంకా మనకైతే తెలియదు. ఈ మాత్రం కొద్దిగా తెలుసు. వాయిస్ ఇదేంద్ర, ఇది సౌండ్స్ వాయిస్ స్టైల్ సాంగ్స్ అనమాట. ఇంకా ఇవన్నీ అయితే మన ఇండియన్ మ్యూజిక్ అనమాట. ఇది ఇండియన్ వరకే తయారు చేసింది. తబలా మ్యూజిక్ అయితే, డోలక్ మ్యూజిక్ అయితే బాగుంటుంది అనమాట ఈ బోర్డులో. ఇక్కడ చూస్తున్నట్లయితే బోర్డు అయితే ఇది బ్రాండ్ చూడొచ్చు మీరు, ఎంత బాగుందంటే అసలు చేయి పెట్ట బుద్ధి కట్టడం లేదనమాట, అట్టుంది బోర్డు. బ్రాండ్ డిస్ప్లే చాలా చాలా బాగున్నాయి, నాకైతే తెగ నచ్చింది. స్పీకర్ చూడొచ్చు, భలే ఉంది ఇది. రెండు పక్కల ఇక్కడ ఒకటి అయితే ఇక్కడ మనకి ఏదో సెట్ చేసుకోవడానికి ఇది ఉంది. బోర్డు అయితే ఓవరాల్గా నాకైతే చాలా చాలా నచ్చింది. ఇక్కడ వెనకాల చూసుకున్నట్లయితే యామహా బ్రాండ్ అంటే బ్రాండే నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇంకా అవుట్ అవుట్ ఫుడ్ ఒకటి ఒకటి ఇంకా పెన్ పెన్ డ్రైవర్ రికార్డింగ్ కూడా ఇచ్చిండ్రు అనమాట. దీంట్లో చాలా చాలా ఫంక్షన్స్ ఉంటాయి, మనకు తెలీదు దీని గురించి పెద్దగా, తెలిసిన వరకు అయితే చెప్తున్నా, తప్పు అయితే క్షమించండి. ఇక్కడ చూసుకున్నట్టయితే పిఎస్ఆర్ I five hundred అని లోగో అయితే చాలా బాగుంది. ఈ పక్క ఈ పక్క బ్యాక్ సైడ్ అయితే అదిరిపోయింది. ఇంకా చూసుకున్నట్టే చూడండి, ఈ పక్కనే మనకి వైర్లు, డిస్ప్లే అయితే చాలా బాగుంది అనమాట. నాకైతే డిస్ప్లే <laughs> చూడాలనిపిస్తుంది, క్షమ ఉంది అసలు. సో ఇప్పుడైతే నేను కీబోర్డ్కి పవర్ ఇచ్చి ఆన్ అయితే చేస్తా. ఇంకా మా పిల్లోడైతే ఏదో నేర్చుకున్నది కొంచెం అయితే వాయించుతాడు చూడండి. ఈ బోర్డు ఎలా ఉండేది కామెంట్ అయితే చేయండి. మనం అడాప్టర్ అయితే మనం ఓపెన్ చేసి పవర్ అయితే ఇద్దాము. మా బాబు అయితే ఎంతో ఇష్టపడి క్లాస్కి అయితే పోయిండు ఒక నెల. కీబోర్డ్ అయితే లేదు క్లాసుకి పోయినప్పుడు. నెల టైం అయితే తీసుకున్నా, తీసుకొని దీన్ని ఇన్స్టాల్మెంట్లు అయితే తీయటం జరిగింది. సరే ఇంట్రెస్ట్ పిచ్చి ఉంది నాకు బాగా, నేను పోయి క్లాసుకి పోయి అయితే నేర్చుకోవాలి, నేను మంచి మ్యూజిక్ ప్లే అవ్వ ప్లే అవ్వాలని ఆశపడ్డాడు కాబట్టి తీయటం అయితే జరిగింది. సో ఇప్పుడు నేనైతే పవర్ ఆన్ అయితే చేసి బోర్డు అయితే చూపిస్తా.
వైర్ కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి, లెంత్ కూడా చాలా ఉంది. ఒక్క నిమిషం చిక్కుపడింది బడి. సో వైర్ కూడా చూడండి చాలా అయితే లాంగ్ ఉంది. మనకి ఇప్పుడు ఈయనే ప్లస్ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టేసుకొని మనమైతే ఇప్పుడు ఏడైతే మనకి పవర్ అయితే ఇచ్చుకోవాలి. కనిపిస్తుందా? ఏడైతే మనం పవర్ ఇచ్చుకోవాలన్నమాట. సో వచ్చేసి ఇప్పుడు మనమైతే పవర్ అయిపోతున్నాం బోర్డుకి. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం అయితే మనం దేవుణ్ణి తలుచుకొని ఇంకా వంతన మా అబ్బాయి అయితే రెండవ సద్విన్ సన్ని ఆచా సోను సోను మనమైతే చేతులతో ఆన్ అయితే చేపిద్దాం. నేనైతే మెయిన్ ఇక్కడ చిచ్చు అయితే వేస్తా, తర్వాత వచ్చేసి ఏడైతే మనము పవర్ అయితే ఆన్ అయితే చేస్తాం. మనం కూడా కొంచెం దేవుణ్ణి అయితే తలుచుకొని ఆన్ అయితే చేద్దాం. నేను చిచ్చు చిచ్చు అయితే ఆన్ చేస్తా, సోను అయితే కీబోర్డ్ అయితే ఆన్ చేస్తాడు అనమాట. నేనైతే చిచ్చు ఆన్ చేసిన. సో ఇప్పుడు సోన్ వచ్చేసి మనకి పవర్ అయితే ఇస్తాడు. సో ఆన్ అయితే అయింది చూడండి. ముందు యమహా బ్రాండ్ అయితే వచ్చింది. ఫస్ట్ వచ్చేసి ఇదేంద్ర ఇది హార్మోనియం వన్ అని వచ్చేసింది అనమాట బోర్డుకి.
హార్మోనియం.
సో సో ఇప్పుడు వచ్చే బోర్డు అయితే మనకి డిస్ప్లే మాత్రం అదిరిపోయింది. నాకైతే డిస్ప్లే చూడాలనిపిస్తుంది బాగా, ఎందుకంటే యమహా బ్రాండ్ వచ్చేసి మామూలు విషయం కాదు. డిస్ప్లే అదిరిపోయింది, వైట్ వైట్ వచ్చింది అనమాట లైట్. ఇంకా ఈ మ్యూజిక్ అయితే ఇంకా ఏమి నేనే కొట్టినారా నువ్వు కొడతారా? సో మే ఇప్పుడు దాకైతే మీరు చూడలేదు ఎవరు మ్యూజిక్ మాస్టర్ కాబోయేదని. ఏడుగో మా అబ్బాయి సన్నీ ఇప్పుడు దాకైతే వీడియో తీసి నా చేతనే అన్బాక్సింగ్ అయితే చేపించింది అనమాట.
సోను అయితే ఇప్పుడు
మనకి కొంచెం ఆన్ చేసి మోగిస్తాను అనమాట. ఏది సౌండ్ పెట్టింగా ఇలా కొద్దిగా పెట్టు పెట్టు. ఇంక ఇప్పుడు నొక్కు. సౌండ్ పెట్టి ఇంక కొద్దిగా ఇంక నొక్కు. కొట్రా,
నాకు ఇదే వచ్చింది.
అట్నే కొట్టు సరిగా అమ్మ కొట్టు.
ఇప్పుడు అనమాట. ఆ నిలబడి అటు కొట్టు. ఇప్పుడు నువ్వురా చేసే అయితే కొట్టడంట, సిగ్గుపడుతుండు. ఇప్పుడైతే ఇంకా మ్యూజిక్ ప్లేయర్ వస్తున్నా అనమాట ఇంకా. సో ఇప్పుడు మనం బోర్డు తీసింది అయితే ఈయన కోసమేనండి, ముఖ్యంగా క్లాస్కి వెళ్తుండు మ్యూజిక్ క్లాస్కి నెల నుంచి. సో నెల నుంచి పోతుండు, ఇప్పుడు ఎంతవరకు అయితే బోర్డు మనకి తీసుకురాలా. దేవుడి దయ వల్ల అయితే ఇంకా బోర్డు అయితే తీసుకోవటం జరిగింది.
ఇది నొక్కితే
సో కూడా ఓపెన్ చేసి ఎలా పెట్టేది చూద్దాం అనమాట. చూడండి, నాకైతే దీంట్లో ఇంకో మనకి బుక్స్ అయితే ఉన్నాయన్నమాట రెండు అయితే. ఇవి ఇంకా అన్ని మాన్యువల్ అనుకుంటాం. బుక్ ఒకటి సరే ఇది పక్కన పెట్టేద్దాం. బుక్ని పెట్టేసి ఇది వచ్చేసి మనమైతే ఇప్పుడు ఎలా పెట్టుకోవాలంటే ఇలాగైతే మనము దీనికి అటాచ్ అయితే చేసుకోవాలి. ఇంత ముందు నుంచి చూపి ఇలాగ ఉంటుంది. ఇలాగ ఉన్నప్పుడు మనము మ్యూజిక్ అయితే ప్లే చేసేటప్పుడు ఇలాగైతే పెట్టేసుకొని చూసుకుంటూ ఇంకా మనమైతే ప్లే చేయాలన్నమాట బోర్డుని.
చూసాను బాబా.
ఇలాగైతే మనం చూసుకుంటూ బోర్డు అయితే ప్లే చేయాలి. ఇప్పుడు నేను కూడా కొంచెం
ఒకటి
ఒక ఒకటైతే మ్యూజిక్ అయితే ప్లే చేస్తాను మీకోసం, చూడండి. సో మీకోసం అనమాట ఇప్పుడు ఈ మ్యూజిక్ వేస్తున్నా.
సో అదొకటి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి కొడదాము. సో ఇప్పుడు అయితే మీకోసం నేనైతే ఒక మ్యూజిక్ అయితే వేస్తున్నా చూడండి. తా తా అంటది, తా అంటది, తా తా అంటది. ఆఫ్ చేసేస్తున్నా. సో చూశారు కదండి వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేసి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, మా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో కీబోర్డ్ ఎలా ఉన్నది కామెంట్ చేయండి. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా ఫుల్గా బిజీగా మంచి ట్రైనింగ్ ట్రైనింగ్ అయితే తీసుకొని మంచిగా ఆ మ్యూజిక్ ప్లేయర్ కావాలని, చర్చిలో కీబోర్డు వాయించాలని కోరుకుందాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.